జనవరి న్యూస్ కు స్వాగతం చిత్తూరు జిల్లా కుప్పంలో ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు జరిగాయి నారా లోకేష్ జన్మదిన సందర్భంగా కుప్పం పట్టణంలో వెలిసిన శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ ఆలయంలో ఎమ్మెల్సీ కంచల శ్రీకాంత్ కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జీ మునిరత్నం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం కుప్పం బైపాస్ పొడవు నారా లోకేష్ కట్అవుట్ కి పాలాభిషేకం నిర్వహించారు కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సుమారు నాలుగు వందల మంది రక్తదానం చేశారు అనంతరం కుప్పం పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద అన్న క్యాంటీన్ లో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు యువ తెలుగుదేశం పార్టీ ఆశాఖ్యం ఈ రాష్ట్ర భవిష్యత్ నాయకుడు యువత పాదయాత్ర ద్వారా యువతల చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్క Not a little Gracias.